అద్భుతం పండిత రామకృష్ణ. ఈరోజు మేము రాజదర్బారులో ఒక ప్రకటన చేయాలనుకుంటున్నాము. పండిత రామకృష్ణతో పాటు తన ధర్మపత్ని కూడా తెలివైనది. శారదాదేవి, మీరు కూడా అద్భుతమే.
ఆహా, అద్భుతం శారదాదేవి. మీరేం చేశారో అది చాలా తక్కువ మందే చెయ్యగలరు. మీకు తెలీదు, మీ కారణంగా మన రాజ్యం చాలా వ్యయం నుంచి తప్పించుకుంది. అలాగే ఒక రైతు భూమి కూడా మిగిలింది. ఆ కానీ నాకే చాలా నష్టం కలిగింది. శారదాదేవి, మీరు ధన్యులు, మీరు ధన్యులు. అద్భుతం, అద్భుతం.
గడ్డి పెట్టండి, రాత్రంతా పస్తులున్నాను.
గడ్డి పెట్టండి, రాత్రంతా పస్తులున్నాను. చల్లగా ఉండు శారదక్కయ్య.
ఇదంతా ఏంటి? శారదా, ఇదెక్కడ చిత్ర విచిత్రమైన కళ? జగన్మాత, ఎక్కడైనా ఏదైనా ఆపద రావడం లేదు కదా? అమ్మా,
నా ఆవు పాలు ఎంతో మేలు మేలు, అమ్మితే సొమ్ములొస్తాయి చాలా చాలా. నా ఆవు పాలు ఎంతో. వెళ్ళండి ఇక్కడి నుంచి. నల్లకాకులారా, పాడే రాగాన్ని చెడగొట్టారు మీరు. చెత్త స్వరం మీరును. వెళ్ళండి, పోండి. నా ఆవు పాలు ఎంతో మేలు మేలు. అరే ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు నన్ను? చెత్త స్వరం కాబట్టే చెత్త స్వరం అంటున్నాను. పోండి. హే హే, మీది చెత్త స్వరం కాబట్టే చెత్త స్వరం అంటున్నాను. వెళ్ళండి ఇక్కడి నుంచి వెళ్ళండి. వెళ్ళండి, వెళ్ళండి ఇక్కడి నుంచి వెళ్ళండి, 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 వెళ్ళండి ఇక్కడి నుంచి వెళ్ళండి, వెళ్ళండి. తప్పైపోయింది స్వర సామ్రాట్లారా, ఇంకెప్పుడు చెత్త స్వరం అన్ను. వెళ్ళండి.
ఏమైంది కాకులకు? మతిగాని చెలించిందా? ఇవి ఇలా ప్రవర్తించడం ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు.
కాకులకు శాంత స్వభావం ఉంటుంది కదా, మరి వాళ్ళ వీటికేమైంది? ఇవన్నీ ఇలా ఎందుకు దాడి చేస్తున్నాయి?
ఏమండి, అత్తయ్య మీకేదో చెప్తారట. ఇదేంటి శారదా, నీకు ఇది కూడా తెలీదా? ఇంటి నుంచి బయటకు వెళ్తున్నప్పుడు వెనక నుంచి ఆపడం మంచిది కాదు కదా, ఇది అపశకునం అవుతుంది.
రామా, ప్రాతకాలం నుంచే నీకు అంతా చెడే ఎందుకు జరుగుతోంది? పొద్దున్నే విచిత్రమైన కలొచ్చింది. ఇక ఇప్పుడు శారద నిన్ను వెనుక నుంచి ఆపేసింది. నిజంగానే ఇది ఏ అనర్థానికో సంకేతం కాదు కదా?
నోరు మీ బంధు, ఒక్కసారైనా మంచి విషయాలు మాట్లాడు.
అవునత్తయ్య, నా వల్ల తప్పు జరిగింది. కానీ మీరు విషయం చెప్పడం కూడా ముఖ్యమే కదా. ఈయనసలు ఈయనసలు ఈరోజు తిదేంటో కూడా మర్చిపోయారత్తయ్య.
అదేంటి, ఎక్కడ మర్చిపోయాను? ఈరోజు ద్వాదశి,
ద్వాదశి నిజమే, కానీ ఏ మాసానిది?
చైత్రమాసానిది. అరే ఈరోజు
నువ్వు మర్చిపోయావు రామా. ఈరోజు మీ నాన్నగారి ఆత్మకు ఎంత బాధ కలిగి ఉంటుందో. ఎందుకంటే ఆయన సుపుత్రుడు ఆయన పుణ్యతిథినే మర్చిపోయాడని.
లేదు లేదమ్మా, అలాంటిదేం లేదు. నాకు గుర్తుంది. నేను దర్బార్కి వెళ్ళి మహారాజు దగ్గర ఈరోజు సెలవు తీసుకుంటాను, సరేనా? తర్వాత మనం నాన్నగారి ఆత్మశాంతి కోసం బ్రాహ్మణులకు భోజనాలు పెడదాం. వంటకాలన్నీ నాన్నగారికి నచ్చినవే వండిద్దాం, ఆ ప్రత్యేకించి పేడాలు.
హా, ఇక ఈసారి బ్రాహ్మణులకు భోజనాలు గుడిలో పెట్టాలి. నువ్వు బ్రాహ్మణులందరినీ గుడి దగ్గరికే ఆహ్వానించు. ఇక మేము భోజనాలు ఇంటి దగ్గరే సిద్ధం చేసి తీసుకువెళ్తాం. అన్నట్టు తాతాచార్యతో పాటు ధని అలాగే మణిని భోజనానికి ఆహ్వానించడం మర్చిపోవద్దు.
అలాగే అమ్మా.
ఆ పద, ఆ పదండి.
రామా, నువ్వు అకారణంగానే కల కారణంగా భయపడుతున్నావు. చూడు, ఇంతవరకు ఎలాంటి అపశకునం జరగలేదు.
అవును బంధు, నువ్వు చెప్పింది నిజమే. ఈ కళ శకును అపశకును అన్నీ మనసులోని అపోహలంతే.
మహారాజా, నాకేమనిపిస్తుందంటే ఈ రామకృష్ణ పండితుడు ఇక దర్బారుకు రాడు అని. మీరే చూడండి మహారాజా, ముందే చాలా ఆలస్యమైపోయింది. ఇక మహామంత్రి గారు ఆయనేమో మచిలీపట్నం వెళ్ళిపోయారు. ఆయన కార్యభారం కూడా నేనే మోయాల్సొస్తోంది. ఒకవేళ మీరు అనుమతిస్తే మనం ఇక దర్బారు విచారణ మొదలు పెడదామా మహారాజా?
అలాగే గురువర్య.
ధన్యవాదాలు మహారాజా. తర్వాతి ఫిర్యాదుదారుని దర్బారులోకి ప్రవేశపెట్టండి. మీరే రమ్మనండి.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు ఋషివర్య. చెప్పండి, ఈరోజు మీరు ఏ సమస్యతో మా దర్బారులోకి ప్రవేశించారు?
మహారాజా, నేను ఎన్నో ఏళ్ల నుంచి తపస్సు చేస్తున్నాను. ఇన్నేళ్ల నుంచి తపస్సు చేసిన తర్వాత కూడా నాకు ఒక ప్రశ్నకు జవాబు దొరకలేదు. దాని తర్వాత నేను నా ప్రశ్నకు జవాబు పొందడం కోసం నేను ఈ ప్రయాణం మొదలుపెట్టాను. నేను ఎన్నో రాజ్యాలు, ఎన్నో దేశాలకు వెళ్ళాను. కానీ నాకు జవాబు మాత్రం దొరకలేదు. నేను విజయనగర దర్బారు గురించి చాలా గొప్పగా విన్నాను. నేనేం విన్నానంటే ఇక్కడ అష్ట దిగ్గజాలు కూడా ఉంటారని, ఇక వాళ్లల్లో ఒకరు తెలివి చాతుర్యమణి మహారథి రామకృష్ణ గారు కూడా ఉంటారని. నేను ఆశించేదొక్కటే, నాకు నా ప్రశ్నకు జవాబు ఖచ్చితంగా దొరుకుతుందని.
బావుంది. ఈరోజు రామకృష్ణ పండితుడు దర్బారుకి రాలేదు. నేను ఈయన ప్రశ్నకి జవాబిచ్చి రామకృష్ణ కంటే ఎక్కువ తెలివైన వాణ్ణని రుజువు చేసుకోవచ్చు. దొరుకుతుంది, దొరుకుతుంది, జవాబు తప్పకుండా దొరుకుతుంది. మీరడిగే ప్రశ్నకు నేను సమాధానం చెప్తాను.
ఒకవేళ మహారాజుల వారు అనుమతిస్తేనే.
అంటే పండిత రామకృష్ణ మీరేనా?
నేను మీకు రామకృష్ణ పండితుడిలాగా కనిపిస్తున్నానా? నేను
శాంతి శాంతి గురువర్య. వీరు పండిత రామకృష్ణ కాదు, వీరు మా ఆచార్యు తాతాచార్యులు, రాజగురువులు. మీరు చెప్పండి ఋషివర్య, మీ ప్రశ్న ఏమిటి? నిస్సంకోచంగా అడగండి. ఈ రోజు వరకు ఎవరూ ఈ దర్బారు నుంచి నిరాశతో వెనుతిరగలేదు.
క్షమించండి మహారాజా, ఆలస్యం అయినందుకు క్షమాపణ కోరుతున్నాను.
వచ్చేశాడు ముఖ్య సలహాదారు మహాశయుడు.
ఋషివర్య, మీరు మీ ప్రశ్న అడగండి.
మహారాజు చాలా కోపంగా కనిపిస్తున్నారు. ఇక నేను ఇప్పుడు సెలవు తీసుకునే విషయం ఎలా చెప్పాలి? కాసేపు ఇక్కడే నిలబడి ఎదురు చూస్తాను, తర్వాత చెప్తాను.
నా ప్రశ్న ఏంటంటే, నిజం అలాగే అబద్ధానికి ఉన్న దూరం. నేనేం తెలుసుకుందాం అనుకుంటున్నానంటే, నిజం అలాగే అబద్ధానికి మధ్య ఎంత దూరం ఉంటుంది అని. దయచేసి నాకు ఈ రెండిటి మధ్య ఉన్న ఖచ్చితమైన దూరాన్ని తెలియజేస్తారని ఆశిస్తున్నా.
గురుగారు, మీరిప్పుడు కూడా మహాశయుడి ప్రశ్నకి జవాబు ఇవ్వాలనుకుంటున్నారా?
ఓరి మూర్ఖుడా, నేను ఇంకొకరి పనినెందుకు చేయాలి? ఏ రామకృష్ణ పండితుడి పని ఆయనే స్వయంగా చేస్తాడు. వచ్చేశాడు కదా, చేస్తాడులే.
గురువర్య,
చెప్పండి.
మీరు వీరి ప్రశ్నకి జవాబిస్తాను అని ఉత్సాహపడ్డారు కదా?
అవును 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 మహారాజా, ఉత్సాహపడ్డాను, ఉత్సాహపడుతున్నాను. కానీ నేను ఈయన ప్రశ్న యొక్క లోతుని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. ఆ అన్నట్టు నిజంగా మీది చాలా విచిత్రమైన ప్రశ్న. నిజం అలాగే అబద్ధం ఏవైనా మనుషుల, వస్తువుల, స్థలమా? దాని దూరాన్ని కొలవడానికి
ఒకవేళ సమస్య అంత తేలికైంది అయ్యుంటే నేను ఇంత దూరం ప్రయాణం చేసేందుకొస్తాను?
నేనేమైనా రమ్మన్నానా?
ఒకవేళ మీ దగ్గర జవాబుంటే చెప్పండి, లేదంటే నేను నిరాశతో వెనుదిరిగి వెళ్ళిపోతాను. జవాబు దొరికేంత వరకు ప్రయాణం చేస్తూనే ఉంటాను.
నిన్ను నేనేమైనా ఆపానా?
మహారాజా, అంటే నేను విజయనగరం నుంచి నిరాశతో వెళ్లాల్సిందేనా?
లేదు ఋషివర్య, విజయనగర రాజ్యం నుంచి ఎవరూ నిరాశతో వెళ్ళిపోరు. మీకు మీ ప్రశ్నకి జవాబు ఖచ్చితంగా లభిస్తుంది.
మీరే చెప్పారు కదా మీరు విజయనగర రాజ్యం గురించి గొప్పగా విన్నారు అని, ప్రత్యేకించి ఇక్కడి అష్టదిగ్గజాల గురించి విన్నారని, అలాగే మా ప్రత్యేక సలహాదారుడు పండిత రామకృష్ణ గురించి విన్నానని. ఇప్పుడు మీరు ఈ ప్రశ్నకి జవాబు స్వయంగా పండిత రామకృష్ణ నుంచి వింటారు. పండిత రామకృష్ణ,
నిజానికి ఈరోజు ఈ ప్రశ్నకు జవాబు రామకృష్ణ పండితుడి దగ్గర కూడా అస్సలు ఉండకూడదు. అప్పుడే దర్బారులో నా ప్రతిష్ట నిలబడుతుంది.
చెప్పండి మహాజ్ఞాని, తెలివిలో చాతుర్యంలో దిట్ట పండిత రామకృష్ణ గారు, నిజానికి అబద్ధానికి మధ్య ఎంత దూరం ఉంటుంది?
ఋషివర్య, మీరు సాంసారిక జగత్తు గురించి మాట్లాడుతున్నారు కదా?
అవును, నేను ఈ సాంసారిక జగత్తులో నిజానికి అబద్ధానికి మధ్య దూరాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను.
అయితే వినండి ఋషివర్య, నిజానికి అలాగే అబద్ధానికి మధ్య కేవలం కొన్ని అంగుళాల దూరమే ఉంటుంది.
పండిత రామకృష్ణ,
మహారాజా.
మీరేం చెప్పాలనుకుంటున్నారు? నిజానికి అలాగే అబద్ధానికి మధ్య కేవలం అంగుళం దూరమే ఉందా?
అవును మహారాజా, మన నేత్రాలు అలాగే చెవులకు మధ్య అంతే దూరం ఉంటుంది కదా.
రామకృష్ణ పండితుడా, అసలు నిజం అలాగే అబద్ధానికి నేత్రాలకు చెవులకు ఏం సంబంధం?
గురువర్య, మీరు కూడా వృద్ధుల దగ్గర వినే ఉంటారు కదా, చెవులు విన్నదాన్ని కాదు, నిజానికి కళ్ళు చూసిన దాన్నే నమ్మాలి అని. అంటే నేత్రాలు ఏం చూస్తాయో అదే నిజమవుతుంది, కానీ చెవులు ఏం వింటాయో అది అబద్ధం కూడా అవ్వచ్చు కదా. ఎలా అంటే చెవులు నడుస్తున్న పాదాల శబ్దాన్ని వినగలవు గాని ఇది మాత్రం చెప్పలేవు రాబోతున్న వ్యక్తి మీకు శత్రువో లేక మిత్రుడో. కానీ నేత్రాలు చూడగానే ఆ వ్యక్తిని గుర్తుపడతాయి. అందుకే నేను నేత్రాలను నిజం అలాగే చెవులకు అబద్ధాన్ని ప్రతీకగా భావిస్తూ ఇలా చెప్పాను. నిజానికి అలాగే అబద్ధానికి మధ్య ఎంత దూరం ఉంటుందంటే మన నేత్రాలకు అలాగే చెవుల మధ్య ఉన్న దూరమంతా.
మీరు ధన్యులు రామకృష్ణ పండితులు గారు. ఈ సాంసారిక జగత్తులో నిజానికి అబద్ధానికి ఇంతకంటే మంచి సమాధానం ఉండనే ఉండదు.
మీరు నిజంగానే తెలివిలో దిట్ట. మహారాజా, నాకు నా ప్రశ్నకు జవాబు దొరికింది. మహారాజా, ఇలాంటి తెలివైన వ్యక్తిని అష్టదిగ్గజ పదవి వరించడం మీకున్న తెలివికి నిదర్శనం. రత్నానికి విలువ ఎప్పుడు పెరుగుతుందంటే దాన్ని గుర్తించినప్పుడే. ఇక మీలో స్వచ్ఛమైన గుర్తింపుంది. పరాక్రమానికి తెలివికి ప్రత్యేకమైన కలయికే మీరు. మీ ఇద్దరి యొక్క, అంటే పండిత రామకృష్ణ గారి తోడు మిమ్మల్ని విజయనగర ఉజ్వల భవిష్యత్తు వైపుకు తీసుకెళ్తుంది. సెలవివ్వండి మహారాజా.
ధన్యవాదాలు ఋషివర్య.
రామకృష్ణ పండితుడా, నువ్వు మళ్ళీ నాకంటే తెలివైన వాణ్ణని రుజువు చేసుకున్నావు. నన్ను అవమానించావు. కానీ దీనికి పర్యవసానం కూడా నువ్వు అనుభవించాల్సి ఉంటుంది. కేవలం నేను సరైన సమయం కోసం ఎదురు చూస్తున్నానంతే. సమయం వచ్చినప్పుడు మీకు తెలియజేస్తాను అవమానం ఎలా ఉంటుందో.